అవని చాలా బాధపడుతూ ఏడ్చుకుంటూ ఎటు వెళ్ళాలో తెలియక ఒక గుడి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవుణ్ణి చూసి, ఏం తప్పు చేశానని నా జీవితంతో ఇలా ఆటలు ఆడుకుంటున్నావు, నేను ఇంతకీ ఏం చేశాను చెప్పు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అయినా నా భర్తకి, నా బిడ్డకి, అలాగే నా కుటుంబం మొత్తానికి నన్ను దూరం చేశావు, ఇప్పుడు నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతకీ నేను ఎటువంటి తప్పు చేయలేదు, ఎలాంటి తప్పు చేయలేదు, అలాంటిది నన్ను ఇంత నేరస్తురాల్లాగా చూపిస్తున్నారు. నువ్వు నిజాన్ని లోపల పెట్టేసుకొని బయటికి రానివ్వకుండా ఇలా ఆపడానికి గల ప్రయత్నం ఏంటి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న దేవుడిని నిలదీస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఆ దేవుణ్ణి చూసుకుంటూ, నువ్వు నీట ముంచుతావో తెలియదు, పాలలో ముంచుతావో తెలియదు, నువ్వు ఏదో ఒకటి చేసి నా కుటుంబానికి మళ్ళీ నన్ను దగ్గర చెయ్యి, లేదంటే నేను ఏమవుతానో నాకే అర్థం కావటం లేదు, నువ్వు ఏం చేసినా సరే నేను దానికి అండగా ఉంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవుణ్ణి చూసి, మళ్ళీ నా ఫ్యామిలీ నాకు కావాలి, నా బిడ్డ, నా భర్త, నా ఫ్యామిలీ నాకు మళ్ళీ కావాలి, నువ్వు ఏం చేస్తావో తెలియదు అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో కొంతమంది రౌడీలు అవనీని చూసి, రే అమ్మాయి దొరికిందిరా, దీని దగ్గర బోల్డ్ బంగారం ఉందిరా, ఎలాగైనా సరే దీని దగ్గర బంగారాన్ని తీసుకొని మనం హ్యాపీగా ఉండొచ్చురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే చాలా కంగారు పడిపోతూ పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రౌడీలు అవనిని చాలా గట్టిగా పట్టుకొని మర్యాదగా ఆ బంగారాన్ని ఇచ్చేసాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని వాళ్ళ దగ్గర నుండి తప్పించుకోవడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రౌడీలు మాత్రం తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని, నల్లపూసల్ని తీసుకుంటూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న అవని అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. రే అది నా తాలిబొట్టురా, నా మంగళసూత్రం రా, అది మర్యాదగా ఇచ్చేయండి రా ప్లీజ్ రా అని చెప్పేసి అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంతలో అవని ఎక్కడికి వెళ్ళిపోయిందా అని చెప్పి శ్రీకర్, కమల్ వాళ్ళు వెతుకుతూ ఉంటారు. ఎక్కడ ఉన్నా సరే వదినమ్మని మళ్ళీ మన ఇంటికి తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరూ బయలుదేరుతూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.